నమస్తే, welcome to today 18 news. గ్రామీణ పేదరిక నిర్మూలన సంస్థ సెర్ప్ గంగాధర మండలం అసిస్టెంట్ ప్రాజెక్ట్ మేనేజర్ పవన్ కుమార్ మాట్లాడుతూ గత సంవత్సరంలో గంగాధర మండలంలో 63 కోట్లు అన్ని సంఘాలకు ఇవ్వడం ద్వారా వారు ఆర్థికంగా అభివృద్ధి చెందారు. సంఘం సభ్యులకు ప్రభుత్వం ఉచితంగా ఇన్సూరెన్స్ కూడా కల్పించడం జరుగుతుందని చెప్పారు.
నమస్కారం, నా పేరు Pavan Kumar, Gangadhara assistant project manager, IKP. మన మండలం లోపల 46 గ్రామైక్య సంఘాలు, 1168 స్వశక్తి సంఘాలు, 12,230 మంది సభ్యులతోటి ఈ ప్రగతి మండల సమైక్య నడుస్తున్నది. ఇప్పుడు మనకు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇమీడియట్లీ మాకు స్టిచ్చింగ్ అనేది అప్పచెప్పడం జరిగింది. ఈ గ్రామం లోపల ఉన్న పిల్లలకి సంబంధించి ఆ గ్రామంలో వాళ్ళే, ఆ మండలంలో ఉన్న దానికి సంబంధించి వాళ్ళే స్టిచ్చింగ్ చేయాలని చెప్పడం జరిగింది. మాకు 2940 స్కూల్ యూనిఫామ్స్ మన మండలంలోని యువతనే పిల్లల యొక్క డ్రెస్సులను కుట్టించడం జరిగింది. దీనికి సంబంధించి ఒక్కొక్కరికి ఒక డ్రెస్సుకు 75 రూపాయలు ప్రభుత్వము ఇవ్వడం జరిగింది. ఇంతకుముందు ఒక్కొక్కరికి 50 రూపాయలు ఇచ్చేది. దాన్ని ప్రభుత్వం పెంచి అందరికీ జీవనోపాధి పెంచాలనే ఉద్దేశంతో వాటిని పెంచడం జరిగింది. ఇది మొదటిసారి మా గ్రామం లోపల అన్ని గ్రామాలలో ఉన్న పిల్లలకు ఆ గ్రామాలలో ఉన్న తల్లులు వాళ్ళు నేర్చుకున్న వాళ్ళే కుట్టించడం అనేది చాలా సంతోషకరమైన విషయము. అదేవిధంగా ఇప్పుడు వచ్చిన స్కూల్ యూనిఫామ్స్ కూడా వాళ్ళందరికీ ఇవ్వడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఎందుకంటే ఎవరికైనా స్టిచ్చింగ్ లోపల ఏదైనా ఇబ్బంది ఉన్నా కానీ ఆ గ్రామం లోపల వాళ్ళు కుడతారు కాబట్టి వాళ్ళే సెట్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. బాధ్యతాయుతంగా వాళ్ళు చేసుకుంటూ ఉన్నారు. అదేవిధంగా మన గ్రామం లోపల అధ్యక్షురాలు అందరూ కూడా ఆ గ్రామం లోపల స్కూల్ చైర్మన్లుగా ఉండడం జరుగుతుంది. అమ్మ ఆదర్శ పాఠశాలల చైర్మన్లుగా వాళ్ళే ఉంటున్నారు. కావున పూర్తి బాధ్యతతోటి వాళ్ళు గ్రామంలో ఉన్న పాఠశాలల లోపల ఉన్న చిన్న చిన్న రిపేర్లు కానీ ప్రభుత్వం ఇచ్చిన బాధ్యతలను అప్పగించుకుంటూ పూర్తి స్థాయిలో పనిచేయడం జరుగుతూ ఉంది. ఇంకా మన గ్రామ సంఘాలకు అధ్యక్షురాలకు కానీ స్వశక్తి సంఘాలకు కానీ ప్రభుత్వము పూర్తి బాధ్యతలు అప్పచెప్పుకుంటూ వాళ్ళ యొక్క జీవనోపాధిని పెంపొందించడానికి గాను వాళ్ళని కోటీశ్వరులను చేయడానికి కానీ ప్రభుత్వము ఎంతో కృతనిశ్చయంతో ఇప్పుడు కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగానే మొన్న మాకు ప్రిన్సిపల్ సెక్రటరీ గారి ద్వారా, మా డిఆర్డిఓ గారి ద్వారా ఆదేశాల ప్రకారము ప్రతి మండలం నుంచి కొంతమంది గేదెలను కానీ ఆవులను కానీ తీసుకొని జీవనోపాధి పెంపొందించుకోవాలని, అదేవిధంగా కోళ్ళ పిల్లలను పెంచుకొని ఒక 2-3 నెలల లోపల వాళ్ళ జీవనోపాధి కల్పించుకోవాలని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించి అన్ని గ్రామాల లోపల సెలక్షన్ కూడా చేయడం జరిగింది. ఆ లిస్ట్ కూడా పంపించడం జరుగుతుంది. వాటికి బ్యాంక్ లింకేజ్ ద్వారా కానీ శ్రీనిధి నుంచి కానీ వారికి లోన్లు ఇప్పించి వాళ్ళ ఆర్థిక అభివృద్ధికి మేము పెరిగించడానికి కృషి చేస్తూ ఉన్నాం. అదేవిధంగా మాకు క్యాంటీన్లు, మహిళా సంఘాలకు ప్రభుత్వం క్యాంటీన్లు ఏర్పాటు చేయడం అని ఇవ్వడం అనేది మహిళలందరూ హర్షించదగ్గ విషయం. వాళ్ళు చాలా సంతోషంగా వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఆల్రెడీ మా మండలం లోపల ఒక చిన్న క్యాంటీన్ ఏర్పాటు చేసుకున్నాం. ఇప్పుడు ప్రభుత్వము ప్రోత్సహించిన దాని ప్రకారం ఇంకా పెద్ద ఎత్తున వాళ్ళు పెట్టాలని చాలా ఆనందంగా ఉత్సాహంగా వాళ్ళు పనిచేయడానికి వచ్చారు. అదేవిధంగా మా డిఆర్డిఓ గారు కూడా వచ్చి క్యాంటీన్ విజిట్ చేయడం జరిగింది. దానిని ఇంకా పెద్ద ఎత్తున చేసి ఇంకొక 10 నుంచి 15 మంది కూడా ఉపాధి కల్పించాలి, దానిని శాఖలుగా ఇంకా ఏర్పాటు చేయాలనే ఆలోచనతోటి ఉన్నారు. అంతకుముందు మా గ్రామం, మన మండలం లోపల సిహెచ్సి సెంటర్, కస్టమ్ హైరింగ్ సెంటర్ను కూడా ఇవ్వడం జరిగింది. దాని ద్వారా ఒక 2 కుటుంబాల వాళ్ళు జీవనోపాధిని పొందుతూ ఉన్నారు. వాళ్ళు నెల నెల అద్దెకు తీసుకొని దాని ద్వారా కూడా జీవనోపాధి పొందుతూ ఉన్నారు. మిగతా వారికి కూడా అందుబాటులో ఆ ట్రాక్టర్ కానీ అవి కానీ ఉంటా ఉన్నాయి. అదేవిధంగా అందరికీ కూడా మహిళా సంఘాల ఉన్న సభ్యులకు ఇంతకుముందు ఇన్సూరెన్స్ అనేది లేదు. కానీ ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇమీడియట్లీ వాళ్ళందరికీ కూడా ఇన్సూరెన్స్ అనేది కల్పించింది. శ్రీనిధిలో ఆల్రెడీ 50 కోట్ల రూపాయలు డిపాజిట్ చేసి వాటిని అన్నింటినీ సభ్యులకు ఇన్సూరెన్స్ కల్పించింది. ఈ సంవత్సరం లోపల మాకు అది పెట్టినప్పటి నుండి ఇప్పటివరకు ఒక మెంబర్ మాత్రం చనిపోయింది. వాళ్ళకు ఇన్సూరెన్స్ ద్వారా వస్తున్నాయి అనేసరికి సభ్యులందరూ కూడా ఆనందం వ్యక్తం చేస్తూ ఉన్నారు. వీళ్ళు ఒక రూపాయి కట్టుకోకుండా ప్రభుత్వమే వాళ్ళకి ఇన్సూరెన్స్ చేయడం వలన లోన్లు తీసుకోవడానికి కూడా చాలామంది ముందుకు వచ్చి వాళ్ళు ఆర్థికంగా అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంది. శక్తి సంఘ సభ్యులందరినీ కూడా ఇన్సూరెన్స్ ప్రభుత్వం కల్పించిన జేపీవైను, పిఎంజేబీవై, పిఎంఎస్బీవై నుంచి కూడా ఇన్సూరెన్స్లో వాళ్ళని చేర్పించడం జరిగింది. అదేవిధంగా ప్రభుత్వం ఇప్పుడు తక్షణం కల్పించిన దానివల్ల వాళ్ళు ఒకవేళ లోన్ అవుట్ స్టాండింగ్ లైక్ 2 లక్షల వరకు ఉన్న వాటికి కూడా ఇన్సూరెన్స్ కల్పించడం, అదేవిధంగా ఒకవేళ యాక్సిడెంటల్ జరిగినట్లుంటే వాళ్ళకు 10 లక్షల రూపాయల ఇన్సూరెన్స్ ఇవ్వడము, పార్శ్విక అంగవైకల్యానికి 5 లక్షల రూపాయలు, శాశ్వత అంగవైకల్యానికి 10 లక్షల రూపాయలు ఇవ్వడం అనేది చాలా అందరి హర్షించదగ్గ విషయం. మా మహిళలందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఇంతకుముందు ఆ ఇన్సూరెన్స్ చేసుకోవాలంటే దాదాపు 2,000 నుంచి 5-6 వేల రూపాయలు సొంతంగా కట్టుకోవాల్సిన అవసరం ఉండేది. అలాంటి దాన్ని అంత ప్రభుత్వము భరించి చేయడం అనేది చాలా పేదవాళ్ళందరికీ ముందుకు తీసుకువెళ్ళడం లోపల కృతజ్ఞతతో ఉన్నామని తెలియజేస్తూ ఉన్నాము. అదేవిధంగా మా మండలం లోపల అన్ని సంఘాల వాళ్ళు పోయిన సంవత్సరం 63 కోట్ల రూపాయలు తీసుకొని చాలా ఆర్థికంగా అభివృద్ధి చెందడం జరిగింది. అదేవిధంగా ఈసారి 75 కోట్ల రూపాయలు మాకు టార్గెట్గా ప్రభుత్వం నిర్ణయించడం జరిగింది. దానిని కూడా నిర్ణయించిన తేదీ ప్రకారం, డేట్ల ప్రకారం దాన్ని కూడా అచీవ్మెంట్ అయ్యి అందరికీ కూడా ఆర్థికంగా బలోపేతం కావడానికి మేము చర్యలు తీసుకుంటాము. మా సిబ్బందితో అందరి సహకారం వల్ల ఇప్పటికీ మా మండలం లోపల అన్నిట్లలో మంచి ప్రగతి పథంలో నడిపిస్తూ ఉన్నాము. మా డిఆర్డిఓ గారి ఆదేశాల మేరకు, కలెక్టర్ గారి ఆదేశాల మేరకు అన్ని పనులలో కూడా ముందంజలో మేము ఉన్నాము, అదేవిధంగా ఉంటాము అని తెలియజేస్తున్నాను.